నమస్కారం. ఈ రోజు మనం మాట్లాడుకోబోయే విషయం మీ జీవిత గమనాన్ని మార్చడమే కాదు, మీలో నిద్రపోతున్న ఒక అసాధారణ శక్తిని మేల్కొలిపే అద్భుత రహస్యం. ఈ ప్రపంచంలో మీరు చూస్తున్న కోటీశ్వరులు, విజేతలు, అద్భుతమైన మానసిక ప్రశాంతత కలిగిన మహానుభావులు అందరిలోనూ ఒకే ఒక సామాన్యమైన అలవాటుంది. అదే ఉదయం 4 గంటలకు నిద్రలేవడం. దీనినే మన ప్రాచీన గ్రంథాలు బ్రహ్మ ముహూర్తమని పిలిచాయి. ఎప్పుడైనా ఆలోచించారా, తెల్లవారుజామున 4 గంటల నుండి 5 గంటల మధ్య కాలానికి అంతటి ప్రాముఖ్యత ఎందుకు ఉంది? ఎందుకు ఆ సమయంలో చేసే పనులు మాత్రమే 100 రెట్లు ఎక్కువ ఫలితాన్నిస్తాయి? ఈ రహస్యాన్ని మీరు అర్థం చేసుకుంటే మీ జీవితంలో ఇక ఓటమి అనే పదానికి చోటు ఉండదు. నిజానికి ఉదయం 4 గంటలకు నిద్రలేవడం అనేది కేవలం ఒక క్రమశిక్షణ మాత్రమే కాదు, అది ఈ విశ్వం మనకు ఇచ్చే ఒక పవిత్రమైన ఆహ్వానం. పగటిపూట మనం ఎన్నో పనులు చేస్తూ ఉంటాం, కానీ మన మనసు ఎప్పుడూ ఒక రకమైన గందరగోళంలో ఉంటుంది. ఎందుకంటే సూర్యుడు ఉదయించినప్పటి నుండి కొన్ని కోట్ల మంది మనుషులు మేల్కొని ఉంటారు. ప్రతి ఒక్కరి ఆలోచనలు, వారి భయాలు, వారి కోపతాపాలు, ఆందోళనలు అన్నీ తరంగాల రూపంలో గాలిలో కలిసిపోయి ఉంటాయి. దీనివల్ల వాతావరణంలో ఒక రకమైన మానసిక కాలుష్యం ఏర్పడుతుంది. కాని ఉదయం 4 గంటల సమయంలో ఈ ప్రపంచమంతా నిశ్శబ్దంగా నిద్రపోతూ ఉంటుంది. ఆ సమయంలో మనుషుల నెగటివ్ ఆలోచనల ప్రభావం భూమిమీద అతి తక్కువగా ఉంటుంది. గాలి ఎంతో స్వచ్ఛంగా ఉండటమే కాదు, విశ్వం నుండి వచ్చే ప్రాణశక్తి ఎంతో తీవ్రంగా ప్రవహిస్తూ ఉంటుంది. మీరు ఒక రేడియో స్టేషన్ను సెట్ చేస్తున్నట్టు ఊహించుకోండి. పగటిపూట వందల స్టేషన్ల సిగ్నల్స్ ఒకదానికొకటి అడ్డుపడుతూ వినపడకుండా చేస్తాయి. కానీ ఈ తెల్లవారుజామున మాత్రం ఆ విశ్వం యొక్క సిగ్నల్ ఎంతో స్పష్టంగా మీకు అందుతుంది. మీరు నిద్రలేవగానే మీ మెదడు ఒక అద్భుతమైన స్థితిలో ఉంటుంది. రాత్రంతా నిద్రపోవడం వల్ల మీ ఉపచేతన మనస్సు చాలా స్వచ్ఛంగా కొత్త సందేశాలను స్వీకరించడానికి సిద్ధంగా ఉంటుంది. ఆ సమయంలో మీరు మీ జీవితం గురించి ఏమనుకుంటే అది మీ భవిష్యత్తుగా మారుతుంది. లోకమంతా గాఢనిద్రలో ఉన్నప్పుడు మీరు మేల్కొని ఉండటం వల్ల మీలో ఒక తెలియని గెలుపు భావన కలుగుతుంది. నేను నా శరీరానికే కాదు, నా సోమరితనాన్ని కూడా జయించాను అనే ఆ ఆత్మవిశ్వాసమే మీ సగం విజయానికి పునాది. ఈ సమయంలో మీ సంకల్ప బలం అత్యున్నత స్థాయిలో ఉంటుంది. పగటిపూట మీరు ఒక పని చేయడానికి గంటల సమయం పడితే, ఈ ప్రశాంతమైన సమయంలో అదే పనిని కేవలం 20 నిమిషాల్లో పూర్తి చేయగల ఏకాగ్రత మీకు లభిస్తుంది. ఎందుకంటే ఆ సమయంలో మీ మనసును డిస్టర్బ్ చేయడానికి ఫోన్ కాల్స్ ఉండవు, ఇతరుల మాటలు ఉండవు, కనీసం వాహనాల శబ్దాలు కూడా ఉండవు. ఆ నిశ్శబ్దంలోనే మీ అంతరాత్మ గొంతు మీకు స్పష్టంగా వినపడుతుంది. చాలామంది తమ జీవితంలో ఎదురయ్యే సమస్యలకు పరిష్కారాలు ఎక్కడో బయట వెతుకుతూ ఉంటారు. కాని నిజమైన మేధావులందరూ ఆ పరిష్కారాలను తమ లోపలే కనుగొన్నారు.
ఆ అంతర్గత ప్రయాణానికి ఉదయం 4 గంటల సమయం ఒక స్వర్గధామం లాంటిది. మీరు ప్రశాంతంగా కూర్చుని మీ లక్ష్యాలను గుర్తు చేసుకున్నప్పుడు మీ మనసులో ఒక స్పష్టమైన రోడ్ మ్యాప్ తయారవుతుంది. ఆ సమయంలో మీరు చేసే విజువలైజేషన్, అంటే మీ కోరిక నెరవేరినట్టుగా మీరు ఊహించుకునే ఆ దృశ్యం నేరుగా విశ్వం యొక్క మూలాల్లోకి చేరుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ ప్రకారం మీరు ఏ ఫ్రీక్వెన్సీలో ఉంటే అలాంటి విషయాలనే మీ జీవితంలోకి ఆకర్షిస్తారు. తెల్లవారుజామున మీ వైబ్రేషన్ అత్యంత పాజిటివ్గా ఉంటుంది కాబట్టి ఆ సమయంలో మీరు చేసే ఏ చిన్న అఫర్మేషన్ అయినా సరే అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. మీరు మీ ఆర్థిక స్థితిని మార్చుకోవాలనుకుంటున్నారా? లేక మీ ఆరోగ్య సమస్యల నుండి బయటపడాలనుకుంటున్నారా? అయితే ఈ సమయంలో ప్రార్థన లేదా మెడిటేషన్ చేయండి. ధ్యానమంటే ఏదో మంత్రాలు చదవడం కాదు, మీ శ్వాసను గమనిస్తూ ఈ క్షణంలో జీవించడం. ఆ ప్రశాంతత మీ నరాల్లోని ఒత్తిడిని తీసేసి మిమ్మల్ని ఒక కొత్త మనిషిగా మారుస్తుంది. పాతకాలంలో రాజులు, యుద్ధవీరులు, గొప్ప పండితులు తమ వ్యూహాలను ఈ బ్రహ్మముహూర్తంలోనే సిద్ధం చేసుకునేవారు. ఎందుకంటే ఆ సమయంలో మెదడుకి అందే సృజనాత్మక శక్తి అపారం. మీలో ఒక అద్భుతమైన కళాకారుడు ఉండవచ్చు, లేదా ఒక గొప్ప బిజినెస్ మేన్ ఉండవచ్చు. ఆ వ్యక్తి బయటకు రావాలంటే మీకు ఈ నిశ్శబ్ద సమయం కావాలి. పగటిపూట కోలాహలంలో ఆ సృజనాత్మకత అణిచివేయబడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ సమయంలో నిద్రలేవడం వల్ల మీరు ప్రకృతితో లయబద్ధంగా మారుతారు. ప్రకృతి ఎప్పుడూ నియమబద్ధంగా ఉంటుంది. పక్షులు సూర్యోదయానికి ముందే మేల్కొంటాయి, పువ్వులు ఆ సమయంలోనే వికసిస్తాయి. మనం కూడా ఆ ప్రకృతిలో భాగమే. ఎప్పుడైతే మనం ప్రకృతి చక్రానికి విరుద్ధంగా అర్ధరాత్రి వరకు మేల్కొని ఉదయం ఆలస్యంగా నిద్రలేస్తామో, అప్పుడే మన జీవితంలోకి కష్టాలు, అనారోగ్యం మరియు దరిద్రం ప్రవేశిస్తాయి. సమయాన్ని వృధా చేసేవాడు తన అదృష్టాన్ని తనే కాలదన్నుకుంటున్నాడు అని అర్థం. ఉదయం 4 గంటలకు నిద్రలేవడం వల్ల మీకు రోజులో అదనంగా 2-3 గంటల సమయం దొరుకుతుంది. సంవత్సరానికి లెక్కేస్తే అది వందల గంటల సమయమవుతుంది. అంటే సగటు మనిషి కంటే మీరు జీవితంలో 5 ఏళ్లు ముందుంటారు. ఇది కేవలం సమయం మాత్రమే కాదు, ఇది మీ సక్సెస్కి దొరికిన అదనపు పెట్టుబడి. చాలామందికి మొదటి 3 రోజులు ఈ అలవాటు చాలా కష్టంగా అనిపిస్తుంది. శరీరానికి ఉన్న సోమరితనం మిమ్మల్ని మళ్లీ మంచం మీదకు లాగుతుంది. కాని ఆ ఒక్క క్షణం మీరు మీ మనసును నియంత్రించగలిగితే ఆ తర్వాత వచ్చే శక్తి సామాన్యమైనది కాదు. ఆ సమయంలో వచ్చే చల్లని గాలిని పీల్చండి, ఆకాశంలోని నక్షత్రాలను గమనించండి. ఈ అనంతమైన విశ్వంలో మీరు కూడా ఒక ముఖ్యమైన భాగమని మీకప్పుడు అర్థమవుతుంది. మీ సమస్యలు ఎంత చిన్నవో మీకు అప్పుడే తెలుస్తుంది. మీరు కేవలం లేచి కూర్చుంటే సరిపోదు. ఆ సమయంలో మీ మనసులో కృతజ్ఞత భావాన్ని నింపుకోండి. నాకు ఈ అందమైన జీవితాన్నిచ్చినందుకు ధన్యవాదాలు, ఈ అద్భుతమైన రోజును చూసే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అని మీరు మనస్ఫూర్తిగా అనుకుంటే ఆ విశ్వం మీకు మరిన్ని వరాలను ఇస్తుంది. మీరు గమనిస్తే ఏ పనికైనా నాంది అనేది చాలా ముఖ్యం.
మీ రోజు ప్రారంభం ఎలా ఉంటుందో మీ రోజంతా అలాగే సాగుతుంది. మీరు ఉదయం ఆలస్యంగా లేచి ఆందోళనతో పరుగులు పెడుతూ మీ రోజును మొదలు పెడితే రోజంతా అలాగే ఒత్తిడితో నిండి ఉంటుంది. కాని అదే మీరు 4 గంటలకు లేచి ప్రశాంతంగా మీ పనులు చేసుకుంటే రోజంతా మీ నియంత్రణలో ఉంటుంది. మీరు మీ జీవితానికి డ్రైవర్లాగా మారుతారు, లేకపోతే జీవితం మిమ్మల్ని ఎటు కావాలంటే అటు ఈడ్చుకుపోతుంది. మీ ఆర్థిక సమస్యలు తీరాలన్నా, మీ అప్పుల బాధల నుండి బయటపడాలన్నా ముందు మీ మెదడులో ఉండే గందరగోళాన్ని తొలగించాలి. దానికి ఈ బ్రహ్మముహూర్తమే ఒక సంజీవని. నిజానికి విశ్వం తన నిధులను పంచిపెట్టడానికి ఒక సమయం నిర్ణయించుకుంటుంది. ఆ నిధులంటే కేవలం డబ్బు మాత్రమే కాదు, ఆరోగ్యం, ప్రశాంతత, మంచి ఆలోచనలు మరియు సరైన అవకాశాలు. ఆ అవకాశాలు కేవలం మేల్కొని ఉన్నవారికి మాత్రమే అందుతాయి. నిద్రపోతున్నవారు ఆ అదృష్టాన్ని కోల్పోతారు. మీరు ఈ రోజు నుండి ఒక నిర్ణయం తీసుకోండి. 21 రోజుల పాటు మీరు ఏది ఏమైనా సరే 4 గంటలకు నిద్రలేవాలి. ఆ సమయంలో మీ ఇష్టదైవాన్ని తలచుకోండి, లేదా మీ లక్ష్యం నెరవేరినట్టు దృఢంగా నమ్మండి. మీ మాటలో ఉండే శక్తి, మీ ఆలోచనలో ఉండే స్పష్టత మీ తలరాతను మారుస్తాయి. గుర్తుంచుకోండి, అదృష్టమనేది ఎవరో ఇచ్చేది కాదు, అది మీరు సృష్టించుకునేది. ఆ సృష్టించే శక్తి మీ చేతుల్లోనే ఉంది. ఆ శక్తిని మీరు అందుకోవాలంటే మీరు మేల్కొనాలి. మీ గతాన్ని మీరు మార్చలేరు, కాని మీ భవిష్యత్తును ఈ 4 గంటల అలవాటుతో అద్భుతంగా మార్చుకోవచ్చు. ఈ రహస్యం తెలిసిన తర్వాత కూడా మీరు నిద్రపోతే అది మీ అదృష్టాన్ని మీరే తిరస్కరించడం అవుతుంది. అందుకే ఇప్పుడే మేల్కొనండి. మీలోని అపారమైన శక్తిని ప్రపంచానికి చూపించండి. మీరు ఒక విజేతగా పుట్టారు. ఆ విజయాన్ని అందుకోవడానికి సిద్ధమవ్వండి. ఆ విశ్వం మీకు ఎప్పుడూ తోడుంటుంది. ధన్యవాదాలు.